తరపున మేము ఇబ్బంది లేకోకుండా ప్రజలకు ఎక్కడే కానీ ఇబ్బందులు క్రియేట్ చేయకుండా చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అంటే ఈ విజన్ డాక్యుమెంట్ అయితేనేమి, ప్రతి డిపార్ట్మెంట్కు ఒక విజన్ ఉండాలి, అసలు డిపార్ట్మెంట్ ఎలా ప్రోగ్రెస్ చేసుకోవాలనేది ఆ డాక్యుమెంటేషన్ కూడా చేయమన్నారు. ఆ డాక్యుమెంటేషన్ పైన కూడా వర్కౌట్ చేసి అంటే ఫ్యూచర్లో ఫైర్ సర్వీస్ ఎలా ఉండాలి, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎన్ని ఫైర్ స్టేషన్స్ రిక్వైర్మెంట్ ఉంది, ఇప్పుడున్న మాకు నూట ఎనభై ఐదు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, ఐదు టెంపరీ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, వన్ నైంటీ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ వన్ నైంటీ ఫైర్ స్టేషన్సే కాకోకుండా ఇంకా మనం ఇంక్రీజ్ చేసుకొని పబ్లిక్ అందుబాటులో ఉండి వాళ్ళకు ఇమ్మీడియట్గా సర్వీస్ చేయాలనే ప్రాతిపాదనతో మనకు మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వులతో మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం.
దీపావళి పండుగ వస్తుంది కదా సార్, దానికి ఎటువంటి సేఫ్టీస్?
దీపావళి పండుగ సందర్భంగా ఆల్రెడీ ప్రోయాక్టివ్ కింద మేము ఎక్కడెక్కడ ఈ పర్మనెంట్ అనాథరైజ్డ్ నేచర్లో ఏదన్నా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే అవి ఇన్స్పెక్ట్ చేసి కలెక్టర్కు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదే జోన్ జోన్ టూలో ఆల్మోస్ట్ ఒక పదకొండు ఇలాంటి పర్మనెంట్వి సేఫ్టీ మెజర్స్ లేకపోవడం వల్ల కలెక్టర్ క్లోజ్ చేయడం జరిగింది. సో ఇంకా ఒక థర్టీ నైన్ పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, ఇవి ఇన్స్పెక్షన్ క్యారీ అవుట్ చేస్తున్నారు. అలాంటివి ఏమైనా నోటీస్ చేస్తే కలెక్టర్ నోటీసులు పెట్టేసి అవి కూడా క్యాన్సిల్ చేద్దామనేసి డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తాం. స్టేషన్సే కాకోకుండా ఇంకా మనం ఇంక్రీజ్ చేసుకొని పబ్లిక్ అందుబాటులో ఉండి వాళ్ళకు ఇమ్మీడియట్గా సర్వీస్ చేయాలనే ప్రాతిపాదనతో మనకు మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వులతో మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. నుంచి అంటే మేము సెంట్రలైజ్ చేయడం వల్ల దాన్ని కొంత ప్రాబ్లం ఉంది దానిలోను. దాని నుంచి ఇప్పుడిప్పుడే ఇది చేసుకోవాలంటే ఈ మధ్యకాలంలో మాకేంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే జనాలను పీడించకూడదు. సో దానివల్ల అంటే ఇప్పుడు కొన్ని వైలేషన్ ఉండేటివి వాస్తవం, ఆ వైలేషన్ ఉండేటి మా దగ్గర డాటా ఉంది. ఇప్పుడు ఇదే ఈ ఐదు వేల ఆరు వందలు దాంట్లో కొన్ని వైలేషన్స్ ఉన్నాయనే ఉద్దేశంతో ఇప్పుడు నోటీసులు సర్వ్ చేశాము. నోటీసులు సర్వ్ చేసి వాళ్ళకి టైం ఇస్తున్నాం. టైం ఇచ్చి వాళ్ళకి రెక్టిఫై చేసుకుంటే ఇబ్బంది లేదు. లేదు అంటే యాక్ట్ పరంగా ఏమి మనము యాక్షన్ లేకి వెళ్ళాలి అనే దానిపైన మేము టాస్క్ తీసుకుని వెళ్తున్నాం.
ఇంతవరకు అయితే కేసులు నమోదు చేయలేదు. ఎందుకంటే నమోదు చేస్తే వారు కోర్టు చుట్టూ తిరగాలి. సాధ్యమైనంత వరకు వాళ్ళను మెయిన్ ప్రాసెస్లోకి తీసుకురావాలా, అంటే కౌన్సిలింగ్ చేసైనా సాధ్యమైనంత వరకు తీసుకురావాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కింద మేము ఎక్కడెక్కడ ఈ పర్మనెంట్ అనాథరైజ్డ్ నేచర్లో ఏదన్నా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే అవి ఇన్స్పెక్ట్ చేసి కలెక్టర్కు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదే జోన్ జోన్ టూలో ఆల్మోస్ట్ ఒక పదకొండు ఇలాంటి పర్మనెంట్వి సేఫ్టీ మెజర్స్ లేకపోవడం వల్ల కలెక్టర్ క్లోజ్ చేయడం జరిగింది. సో ఇంకా ఒక థర్టీ నైన్ పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, అవి ఇన్స్పెక్షన్ క్యారీ అవుట్ చేస్తున్నారు. అలాంటివి ఏమైనా నోటీస్ చేస్తే కలెక్టర్ నోటీసులు పెట్టేసి అవి కూడా క్యాన్సిల్ చేద్దామనేసి డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా దీపావళి సందర్భంగా ముందే మేము కొంత పబ్లిక్లో అవేర్నెస్ చేయడానికి ఈ పాంప్లెట్లు కానీ ఇవన్నీ పబ్లిక్ చేసుకొని మేము పబ్లిక్ సేఫ్టీ ఆస్పెక్ట్లో కొంత అవేర్నెస్ క్రియేట్ చేయాలని కూడా ప్రయత్నం చేస్తాం.